జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, పిలుపులు వేటికి సంకేతము? ఘంటానాదము దేవతలకు పిలుపు, శంఖారావము విజయానికి పిలుపు, ధనుష్టంకారము సమరానికి పిలుపు, బిందెలు మ్రోగిస్తే భూత ప్రేతాలకు ఆహ్వానము. ఈరోజు ఇంకో మంచి విషయం తెలుసుకుందాం. భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము పారాయణ చేస్తే ఇష్టదేవత అనుగ్రహం మనకి కలుగుతుంది. పరమేశ్వరునికి ఈ ఆషాఢ మాసంలో ఆవు పాలతో అభిషేకం చేస్తే స్వామి సంతృప్తి పొంది మన కోరికలు తొందరగా నెరవేరుస్తాడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.